ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము లోటస్ ల్యాంప్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేసి అద్భుతమైన విద్యా విధానాన్ని అందిస్తూ ఈ విద్యా సంస్థలు చదివిన విద్యార్థులను గ్లోబల్ విజేతలుగా మారుస్తున్నారు. అదేవిధంగా తాను సంపద సృష్టించి ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. లయన్స్ క్లబ్ ద్వారా పేద ప్రజలకి అద్భుతమైన సేవలు అందించి తన ఇంటి పేరునే లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిగా మార్చి సేవకు ప్రతిరూపంగా మారారు. ఆయన లయన్స్ క్లబ్ ద్వారా సేవలు అందించడం ఎట్లా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది, ఆ సేవ కార్యక్రమాలు తనకు ఎంత గొప్ప సంతృప్తిని ఇస్తున్నాయి అనేది లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి ఆ లయన్స్ క్లబ్ ద్వారా అందిస్తున్న సేవలు ఎంత సంతోషాన్ని, ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తున్నాయి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నమస్కారం అండి. ఏదైనా సేవ చేయాలంటే ఒక ప్లాట్ఫామ్ అవసరం అనేది నాకు ప్రగాఢ విశ్వాసం. మేము లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థ నుంచి కూడా కానీ నా స్వతహా కూడా చాలా చేస్తున్నాం. కానీ ఈరోజు ఒక లయన్స్ క్లబ్ ఒక సంస్థ అనేది చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. అది ఇలా పద్నాలుగున్నర లక్షల మంది సభ్యులు ఉన్నారు మాకు. ప్రపంచం రెండు వందల two hundred and thirty countries people ఉన్నారు. వాళ్ళందరూ ఒకే థాట్ మీద ఒక సిస్టమ్, ఒక ఇంటర్నేషనల్ లాస్ పాటించేది ఒక ఆర్గనైజేషన్ అంటే వంద సంవత్సరాలు కంప్లీట్ అయిందంటే ఒక లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మాత్రమే. దాంట్లో ఎన్నో రకాల సేవలు, ప్రపంచంలో ఇబ్బందులు పడే దాని గురించి ఆలోచిస్తారు. ఇక్కడ తీసుకున్న ప్రతి కంట్రిబ్యూషన్ లయన్స్ క్లబ్లో ఇండిపెండెంట్ కంట్రిబ్యూషన్ ఉంటుంది. కంట్రిబ్యూషన్ లేకుండా ఏది ఉండదు. ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే తనకు తాను బతుకుతూ పది మంది బతికించుకోవాలన్న ఆశ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా లయన్స్ క్లబ్ ఎంటర్ అవుతారు. లయన్స్ క్లబ్ యొక్క పాలసీలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. Lions Club International rules, regulations and policies అంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి. దాని ద్వారా ఈరోజు మాకు ఇప్పుడు నేను ఈరోజు మా పుట్టిన విలేజ్ కానివ్వండి, పుట్టిన స్కూల్లో కానీ, చదివిన స్కూల్లో విలేజ్లలో ఈరోజు ఎన్నో రకాల బెంచీలు ఇవ్వడము, బుక్స్ ఇవ్వడము, బ్యాగ్స్ ఇవ్వడము, ఎన్నో రకాల సాయం, ఆట వస్తువులు ఇవ్వడం, ఎన్నో రకాలుగా మనం త్రూ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రోజు రోజు సూర్యుడు అస్తమించని విధంగా లయన్స్ క్లబ్ ఈరోజు ఈ దేశం ఈ కంట్రీలో ఈరోజు ఈరోజు చేస్తుంటే నైటు ఇంకో కంట్రీలో నైట్ అవుతుంది, ఇంకో కంట్రీలో నైట్ అవుతుందంటే ఇక్కడ డే అవుతుంది, ఇక్కడ డే అయితే అలా మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇవ్వగలిగిందంటే ఒక లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మాత్రమే. అటువంటి వ్యవస్థ నేను పనిచేయడము నేను చాలా గర్విస్తున్నాను. మా మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక కంట్రిబ్యూట్ చేసే, తనకు సంపాదించిన కొంత కంట్రిబ్యూట్ చేసే ఛాన్స్ ఈ ఆర్గనైజేషన్ ఉండడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇటువంటి ఆర్గనైజేషన్స్ రేపు విద్యా వ్యవస్థలు కానివ్వండి, మెయిన్గా ఈ ఎన్విరాన్మెంట్ మీద బాధ్యత తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా రైతులని సంరక్షించే విధంగా కొద్ది వరకు పార్టీ తీసుకోగలిగితే రాబోయే కాలం బాగుంటుంది అని నా ఆలోచన.